Hey hi friends, నేను మీ బెజవాడ కృష్ణని. సో ఈ రోజున మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, బాలయ్య బాబు అసలు ఆ పేరే ఒక వైబ్రేషన్, సెగ, మంట, అగ్గి. అబ్బా బాబా బాబా.
రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది.
నిజంగా ఎందుకు ఇన్ని మాటలు చెప్తున్నానంటే, టైటిల్ రాకముందే దానికి ముందు ఒక చిన్న ఫైట్ సీన్ ఒకటి వదిలాడు భయ్యా. అబ్బా బాబా, నాకైతే మెంటల్ ఎక్కేసింది మాట.
పరశురాముడు.
అంటే ఆ ఫస్ట్ పోలీసులు అక్కడ ఆపటం, ఆ తర్వాత బతుకుంటావా అంటాం, వాళ్ళు పంపించేయటం, ఆ తర్వాత ఏమీ ఆపకుండా డైరెక్ట్గా గుద్దుకుంటూ వెళ్ళిపోవటం, మొత్తం అంతా తగలబడిపోవటం, ఆ తగలబడి ఆ మంటల్లో ఆ సెగల్లో నుంచి ఆ వేడికి ఆ కారులో బాలయ్య బాబు వచ్చే విధానం, అబ్బా బాబా బాబా ఏమి డైరెక్షన్ భయ్యా. నిజంగా తమన్ గారైతే అసలు నిజంగా మ్యాన్షన్ హౌస్ తాగే కొట్టినట్టున్నాడు భయ్యా మ్యూజిక్ మాత్రం. బాబా బా పిచ్చి లేపిండు అసలు నిజంగా. నాకైతే చెవుల నుంచి గుయ్యని సౌండ్ అయితే వినపడింది భయ్యా
ఇక్కడ కింగ్ ఆఫ్ జంగిల్ ఉన్నాడమ్మా.
థియేటర్ నుంచి బయటకు వస్తే కనుక. అబ్బా దీని అమ్మ జీవితం ఇదేంది భయ్యా. బాలయ్య బాబు గారికి నిజంగా అంత పెద్ద సౌండ్ లేంది, ఆ కథ ఏంది. బాలయ్య బాబు అంటేనే ఒక రేంజ్ అనుకో, కానీ ఈ సినిమాకి హిట్ అవటం కారణం మెయిన్ పాయింట్ ఏంటంటే తమన్ గారు. అసలు ఆయన కొట్టిన మ్యూజిక్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆయన వచ్చేటప్పుడు మ్యూజిక్, చూసేటప్పుడు మ్యూజిక్, కూర్చునేటప్పుడు మ్యూజిక్, నడిచేటప్పుడు మ్యూజిక్, అబ్బా బాబా బాబా నాకైతే పిచ్చి లేసింది భయ్యా. మీకు ఎలా ఉందైతే నాకైతే తెలియట్లేదు, కానీ బాలయ్య బాబు అంటే జై బాలయ్య బాబాయ్, ఇంకా అసలు చెప్పక్కర్లా. ఫ్యాన్స్ అంటారా తోపాళ్ళు, బాలయ్య బాబు ఫ్యాన్స్ అంటేనే తోపాళ్ళు.
హంటింగ్.
ఎందుకంటే ఎక్కువగా నేను చూసుకున్నాను, నేను నిజామాబాద్లో ఎక్కువగా తిరిగా కాబట్టి మన గొల్లపూడి సెంటర్, వన్ సెంటర్ ఇవన్నీ కూడా ఎక్కువగా మొత్తం వాళ్ళ ఫ్యాన్సే. టీడీపీ మొత్తం పిచ్చ పిచ్చ అంటే పిచ్చ ఫ్యాన్స్. కానీ అసలు ఆ సినిమాలో విజువల్ చూసుకుంటే ఆ పాప చుట్టూ క్యారెక్టర్ తిరుగుతూ ఉంటే, విలన్స్ వస్తూ ఉంటే, పరిగెడుతూ ఉంటే, ఆ పాప బాలయ్య బాబు పక్క నుంచి వస్తుంటే మ్యాన్షన్ హౌస్ బాటిల్ తీసి ఒక పక్క తాగుతూ ఉంటాడు,
అసలు ఎవరు నువ్వు? Michael Jackson.
గొడ్డలు తీసి మంటల్లో ఇలా కాల్చి ఇలా వెలిగించుకుంటాడు. ఆ విజువల్ అది ఇది అబ్బాబాబా ఎన్నో ఉన్నాయి భయ్యా సినిమాలో చెప్పుకుంటూ పోతే. సాంగ్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ సాంగ్ని ఎంత కావాలో, ఎంత తొక్కాలో, అంత ఏం చేయాలో పెంట పెంట చేశారు దాన్ని ట్రోల్స్లో. కానీ ఆ సినిమాలో ఆ సాంగ్ ప్లే అవుతుంటే ఉంది భయ్యా, అబ్బాబాబాబా ఈ అమ్మ చిన్నోళ్ళు లేడు, పెద్దోళ్ళు లేడు, ముసలోళ్ళు లేరు, అబ్బాబా లేచి మరీ డ్యాన్స్ చేస్తున్నారు భయ్యా. ఈ సినిమాకి ఆ పాటే అయిపించింది భయ్యా నిజంగా బాలయ్య బాబుకి.
అబ్బా నిజంగా పిచ్చి లేపాడంతా. ఆ స్టెప్స్ కానీ అది కానీ ఇది కానీ ఏది ఒక్కటి కాదు భయ్యా, చెప్పుకుంటూ పోతే బాలయ్య బాబు సినిమాలు ఎన్నో ఉన్నాయి. మీరు లేట్ చేయకుండా వెళ్ళి చూడండి. నేనైతే చూశాను, నేనైతే ఫిదా అయిపోయా బాలయ్య బాబుకి. అబ్బా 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 మెంటల్ వచ్చేసింది భయ్యా నాకైతే. నేనమ్మ జీవితం మళ్ళీ వెళ్ళి చూడాలనిపిస్తుంది. ఇప్పుడు ఒక 5 సార్లు చూశాను భయ్యా, మళ్ళీ వెళ్తాను భయ్యా. అబ్బా అబ్బా నా మైండ్లోంచి అయితే వెళ్తలేదు సినిమా. ఆ డైరెక్షన్కి అండ్ డిఓపి కెమెరామెన్ గారికి నిజంగా దండం పెట్టచ్చు. ఎందుకంటే అసలు ఆ విజువల్ చూపించడం ఏంది, అబ్బో మైండ్ బ్లోయింగ్. అసలు బాలయ్య బాబు గారిని ఇలా ఇలా చూస్తామని అయితే నేను అసలు కళ్ళ కూడా అనుకోలే, అంత బాగా చూపించారు.
నమస్తే సీతారాం గారు.
అసలు ఆ బాలయ్య బాబు గారికి సంక్రాంతికి హిట్టు హిట్ కాదు బంపర్ హిట్ అంతే, తోపు అంతే బాలయ్య బాబు యొక్క తోపు. అసలు ఆ హీరోయిన్ కూడా కరెక్ట్గా కాంబినేషన్లో మంచిగా చేసింది, బాలయ్య బాబు గారికి సెట్ అయ్యింది.
ఇంట్లోన నలకై విసిగించక.
సో మీరు కూడా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఛానల్ ఫాలో చేసుకోకపోతే ఫాలో చేసుకోండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye.